ప్రస్తుత సమాజంలో చాలామంది వ్యక్తులు వ్యక్తిగత స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనానికి అలవాటు పడుతున్నారు. తన అందాన్ని అస్త్రంగా వాడుకున్నటువంటి రమణి అనే ఒక అమ్మాయి జీవితంలో ఏం జరిగింది? ఈ ముగ్గురు భర్తలు, ఆరుగురు బాయ్ ఫ్రెండ్స్ల కథ ఏంటి? చివరికి తను అనుకున్నట్టుగానే తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నటువంటి రమణి జీవితం ఏమైందో పూర్తి వివరాలు ఈ క్రైమ్ స్టోరీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు రాంబోగే, welcome to R Telugu crime stories. తమిళనాడులోని కల్లకుర్చి జిల్లా పిల్లూరులో రమణి అనే ఒక అందమైన మహిళ ఉంటుంది. 32 ఏళ్ల వయసులో రమణి మూడో పెళ్లి చేసుకుంది. తన మూడో భర్త పేరు అశోక్. ఇతని వయసు 35 సంవత్సరాలు. ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. రమణి ఉల్తూరుపెట్టు ఏరియాలోని ఒక చిన్న గ్రామంలో పుట్టి పెరిగింది. డిగ్రీ వరకు చదువుకున్న రమణికి ఉన్నటువంటి ఆ ప్రవర్తన చూసి రమణికి 21 ఏటనే వాళ్ళ తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేశారు. కానీ చాలా కొద్ది రోజులకే ఆమె మరొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. దీంతో మొదటి భర్తతో గొడవలయ్యాయి. ఇక ఎలాగో తెలిసిపోయింది కదా అని మొదటి భర్తను వదిలేసి ఆ ప్రియుడినే పెళ్లి చేసుకొని రెండో భర్తగా చేసుకుంది. తన రెండో భర్తతో రమణి లైఫ్ ని నచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తుంది. ఇలా కొన్ని రోజులు బాగానే గడిచాయి. కానీ ఆ తర్వాత 5 ఏళ్లకే రెండో భర్తతో బోరు కొడుతుందని మరో వ్యక్తిని మోహించింది. ఇక రమణి రెండో భర్త ఈ విషయాన్ని గ్రహించి ఈమెతో మనకు సెట్ అవ్వదని ఆమెను వదిలేసి వేరే అమ్మాయిని రెండో పెళ్లి చేసుకున్నాడు. రమణి టైం బాలేదు. కొన్ని రోజులు ఆమె ఒంటరిగా మిగిలిపోయింది. ఇక ఈ సమయంలోనే ఖర్చులకు ఇబ్బంది అవుతుందని ఖాళీగా ఉండలేక ఒక నేషనల్ బ్యాంక్లో ఉద్యోగం సంపాదించింది రమణి. రమణి అందాన్ని కైపెక్కించే ఆమె చూపులను చూసి బ్యాంకులో వాళ్ళు, ఆమె నివాసం ఉండే చుట్టుపక్కల వాళ్ళు ఆమెతో గడపాలని ఎంతో కోరుకునేవారు. కానీ ఆమె ఎవరికి అవకాశం ఇచ్చేది కాదు. ఆమె చెబితే వినేవాళ్ళు, ఆమెకు నచ్చినట్టుగా ఉండేవాళ్ళను మాత్రమే రమణి కావాలనుకునేది. బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న క్రమంలో ఒక వ్యక్తితో చాలా రోజులు రమణి అక్రమ సంబంధం నడిపింది. అతను రమణికి అప్పటికే మూడో నెంబర్. ఇక అతను కొద్ది రోజులకే రమణి మీద మోజు తీరడంతో ఆమెను వదిలేశాడు. ఇక అప్పటి నుంచి రమణి తన బ్యాంకు నుంచి ఇంటికి, ఇంటి నుంచి బ్యాంకు ఒక ఆటోలో వెళ్ళేది. అప్పుడే రమణిని చూసిన ఆటో డ్రైవర్ అశోక్ ఆమెను ప్రేమించాడు. ట్విస్ట్ ఏంటంటే అతనికి అప్పటికే పెళ్ళయింది. కానీ ఏవో గొడవలై అశోక్ తన భార్యతో దూరంగా ఉంటున్నాడు. రమణి కూడా అశోక్ మంచివాడని, ఆమెకు నచ్చినట్టుగా ఉంటాడని అతనితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆమెను పెళ్లి చేసుకోవడం అదృష్టంగా భావించి మొత్తంగా ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి ఇద్దరు కలిసే ఉంటున్నారు. అశోక్ ఆటో తోలేవాడు, రమణి బ్యాంకు వెళ్ళి వస్తుండేది. కానీ ఇక్కడి నుంచే రమణి కథ అనేక మలుపులు తిరిగింది. ఒక కేసు విషయం గురించి మల్లపురం కానిస్టేబుల్ ప్రభాకరన్ బ్యాంకు వచ్చాడు. ఇక ఈ కేసు విషయమై రమణి పనిచేసే బ్యాంకు వస్తూ వెళ్తుండేవాడు ప్రభాకరన్. ఆ బ్యాంకులో ఇన్సూరెన్స్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి రమణితో ఈ ప్రభాకరన్ కు పరిచయం పెరిగింది. ఆ పరిచయం కాస్త కొద్ది రోజులకే అక్రమ సంబంధానికి దారితీసింది. అప్పటి నుంచి చాలా రోజులు ఇద్దరు బాగానే ఎంజాయ్ చేశారు. కానీ ఆ తర్వాత అతను విలపురం బదిలీ అయిపోయాడు. ప్రభాకరన్ వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయిపోయినప్పటి నుంచి ప్రతి వారానికి ఒకసారి అలాగే అతనికి రమణిని కావాలనిపించినప్పుడల్లా వస్తూ వెళ్తుండేవాడు. భర్త అశోక్ ఆటో తోలడానికి బయటకు వెళ్ళినప్పుడల్లా ప్రభాకరన్కు కాల్ చేసి పిలిపించుకునేది రమణి. అలా వీలు కాని పక్షంలో కొన్నిసార్లు రమణియే ప్రభాకరన్ ఇంటికి వెళ్ళేది. ఇలా ఎంజాయ్ చేస్తున్న క్రమంలోనే ఆ ఏరియా ఎస్ఐ నందగోపాల్ ఒక కేసు విషయమై రమణి దగ్గరికి వచ్చాడు. ఇక ఆ ఎస్ఐ కూడా రమణి అందాన్ని చూసి తన డ్యూటీని మర్చిపోయాడు. కనీస నైతిక విలువలు కూడా పాటించడం వదిలేశాడు. చాలా అందంగా ఉన్న ఆమెను చూసి ఎలాగైనా రమణిని అనుభవించాలనుకున్నాడు. ఏదో విధంగా మాట కలిపి పరిచయం చేసుకున్నాడు. అలాగే ఆమె నెంబర్ కూడా తీసుకున్నాడు. ఇక కథ కాల్తో ముగియకుండా వాట్సాప్లో చాట్ చేస్తూ రొమాంటిక్గా మెసేజ్లు కూడా చేసేవాడు. డబ్బుల విషయం ఏదైనా అవసరం పడితే ఎంతైనా తాను చూసుకుంటానని చెప్పేవాడు. అలా కొద్ది రోజులు మాటలు కలిశాక ఒకరోజు పార్టీ చేసుకుందామని ఒక గెస్ట్ హౌస్కి పిలిచాడు రమణి. అలా కొద్ది రోజులు మాటలు కలిశాక ఒకరోజు పార్టీ చేసుకుందామని రమణిని ఒక గెస్ట్ హౌస్కి పిలిచాడు. విలాసాలకు అలవాటు పడిన రమణి అతను పిలవగానే ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళింది. ఇక అప్పటి నుంచి నందగోపాల్తో రొమాన్స్ మొదలుపెట్టింది రమణి. అయితే ఈ నేపథ్యంలోనే రమణి పనిచేసే బ్యాంకు మేనేజర్తో కూడా రమణికి సంబంధం ఉందని బ్యాంకు మొత్తం చర్చ మొదలైంది. ఏళ్లు గడుస్తున్న కొద్దీ రమణికి అక్రమ సంబంధాల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఇలా శృంగారం కోసం విచ్చలవిడిగా ఎవరు దొరికితే వాళ్ళతో పని కానిచ్చింది రమణి. ఇక కొత్త వాళ్ళు పరిచయం కావడం వల్ల కానిస్టేబుల్ ప్రభాకరన్ను పక్కన పెట్టింది. అతను చాలా రోజులు రమణి లేకుండా ఉండలేకపోయాడు. చాలాసార్లు అతను కాల్ చేసినా రమణి అవాయిడ్ చేసేది. రమణి ఎస్ఐతో అక్రమ సంబంధం నడుపుతుందని కానిస్టేబుల్ ప్రభాకరన్కు తెలిసిపోయింది. ఇక విషయం తట్టుకోలేకపోయాడు ప్రభాకరన్. ఇలాగైతే కాదని రమణి ఎస్ఐతో నడుపుతున్న భాగవతం గురించి రమణి మూడో భర్త అయినటువంటి అశోక్కి చెప్పాడు. మొదట్లో ఈ విషయాన్ని నమ్మలేదు అశోక్. కానీ ఎందుకైనా మంచిదని తన భార్య రమణి పైన ఒక నిఘా పెట్టాడు. అయితే 2-3 రోజుల్లోనే అతని భార్య రమణి ఎస్ఐ నందగోపాల్తో అక్రమ సంబంధం పెట్టుకుందని తెలుసుకున్నాడు. అయితే అంతేకాదు, ఇంకొంచెం ఆరా తీయగా బ్యాంకు మేనేజర్తో ఇంకొక వేరే వ్యక్తితో కూడా అక్రమ సంబంధం కొనసాగిస్తుందని తెలుసుకున్నాడు. పూర్తి విషయం తెలుసుకున్న అశోక్ రమణితో గొడవ పడ్డాడు. నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, ఇలాంటి సంబంధాలు వదిలేయి, ఇప్పటికైనా కలిసి మంచిగా బతుకుదామని ఆమెతో చెప్పాడు. కానీ రమణి మాత్రం అశోక్ చెప్పిన మాటలను అంత సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే రమణికి విచ్చలవిడితనం అలవాటైపోయింది. ఒకవైపు భర్తతో సరేనని చెప్తూనే తనకు నచ్చినట్టుగా బతకడం మొదలుపెట్టింది. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదని మరోసారి కూడా గొడవ దిగిన అశోక్తో నాకు కానిస్టేబుల్ తెలుసు, ఎస్ఐ తెలుసు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసని, నీకు నాతో సెట్ కాకపోతే నన్ను వదిలేయ్, అంతేగాని నాతో ఎక్కువగా గొడవపడద్దని రమణి అతన్ని బెదిరించింది. ఆ మాటతో అశోక్ కోపాన్ని తట్టుకోలేకపోయాడు. పెళ్లి చేసుకొని మంచిగా బతుకుతున్న మన మధ్యలోకి వచ్చిన వేరే వాళ్లతో అక్రమ సంబంధాన్ని వదిలేయంటే వాళ్ళను వదిలేయకుండా పెళ్లి చేసుకున్న నన్నే విడిచిపెడతానంటావా అని మాటామాట పెరగడంతో రమణి గొంతు పిసికి ఊపిరాడకుండా చేసి కసితీరా ఆమెను చంపేశాడు అశోక్. ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి బెదురు బెదురుగా చూస్తూ పారిపోయాడు. ఏదో గొడవ పడినట్టున్నారు, అలా ఎందుకు పారిపోతున్నాడని ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చూసేసరికి రమణి చనిపోయింది. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆటోలో పారిపోతున్న అశోక్ని పోలీసులు పట్టుకున్నారు. అసలు ఎందుకు చంపావని విచారణ చేయగా రమణికి శృంగార పిచ్చి ఉందని పోలీసులతో చెప్పాడు. కానీ ఆమె మాత్రం అందానికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అంతమందితో అక్రమ సంబంధం పెట్టుకుందని పోలీసులతో చెప్పాడు. ఎస్ఐ నందగోపాల్ రోజు మా ఇంటికి వచ్చి వెళ్తున్నాడు, లేదంటే అతనే రమణిని తీసుకొని గెస్ట్ హౌస్కి వెళ్తున్నాడు, అతనితో ఈ అక్రమ సంబంధం వదులుకోమని చెప్పాను, అయినా వినలేదు, నా మీదే తిరగబడింది, అందుకే చంపేశానని చెప్పాడు అశోక్.
రమణికి ఉన్నటువంటి ఆ శృంగార పిచ్చే తన ప్రాణాలు పోయేలా చేసింది. చివరికి అశోక్ జీవితాన్ని కూడా నాశనం చేసింది. అశోక్ కూడా జైలు పాలయ్యాడు. కోరికలకు పగ్గాలు వేయకుండా విచ్చలవిడితనానికి అలవాటు పడితే జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతుందనే విషయాన్ని ఈ కేసు ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది ఈ వారం క్రైమ్ స్టోరీ. వచ్చే వారం మరో క్రైమ్ స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి r Telugu.